ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు ఇలాంటి మంచి వెరైటీ. ఇక్కడ చూడు మీరు, చెక్ చేసిన మన అక్క చెల్లెల కోసం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అనస్ గారు.
ఒకసారి రేట్ చెక్ చేయండి మళ్ళీ.
ఇంకా ఒకటే అండి, ఎంత బాగుంది అబ్బా బాబా బాబా బాబా. నేనేం చెప్పినా మీకు దసరాలో లాభం కావాలి అంటే ఇప్పుడు నుంచి స్టాక్ అయితే రెడీ చేయండి. ఇప్పుడు ఇది వెండి ఉన్నాయి, టెన్ డేస్ తర్వాత బంగారం అవుతుంది అనస్ గారు. ఇది ఖచ్చితంగా చెప్తా నేను, ఎంత బాగా hit టూ థౌసండ్ కాన్సెప్ట్ నేను ఇస్తున్నా సిక్స్ నైన్టీ నైన్ మాత్రమే, ప్రైస్ తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైసింగ్.
టూ థౌజండ్ concept sir ఇవి.
ఇట్లాంటి కొంగు, రిచ్ కొంగు, ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ మస్తు ఉన్నాయి.
అరే లుక్ చూడండి శారీది, ధర్మవరం ఇవి.
మస్త్ మస్త్ అంటే ఇలా ఉండాలి, మస్త్ ఐటమ్. ఇందులో కూడా ఇట్లాంటి స్పెషల్ ఫ్యాబ్రిక్ లో ఇట్లాంటి జాకెట్ ప్రైస్ చెప్పండి ఫస్ట్ అయితే. సూపర్ ఖాళీ జాకెట్ సిక్స్ ఫిఫ్టీది ఉన్నాయి.
ఫైవ్ ఫిఫ్టీది జాకెట్ ఉన్నాయి సార్.
శారీస్ కావాలన్నా పెట్టడానికి కాబట్టి నేను తీసుకొచ్చిన సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Seventy nine.
Seventy nine rupees లో కాటన్ శారీస్ మన అక్క చెల్లెల కోసం ఈసారి ధమాకా సేల్ ఉంది కాబట్టి ఇది ఉన్నాయి. నేను మన అక్క చెల్లెల కోసం శారీ విత్ బ్లౌజ్ నేను ఇస్తున్నా జస్ట్ మనకి ఎనస్ గారు five double nine మాత్రమే sir.
Okay, five ninety nine,
Five nine three fifty rupees మాత్రమే అనస్ గారు.
three fifty.
Three fifty, మూడు వందల యాభై సూపర్ డార్క్ కలర్స్.
అరే అద్దరిపోయింది సార్.
ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి four sixty nine rupees Anas గారు.
అరే నిజం ఇవి.
ఫోర్ సిక్స్టీ నైన్ మాత్రమే, నిజం నిజం ప్రైస్ ఉంది. అదే కూడా special original special four sixty nine rupees లో ఎవరు ఎవరు ఇంత గ్యారంటీ ప్రైస్ తో సహా తీసుకుందాం. Special price four fifty rupees మాత్రమే అనస్ గారు.
okay, ఫోర్ ఫిఫ్టీ నిజం.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీస్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. నేను ఇస్తున్నా ఓన్లీ జస్ట్ six ninety nine rupees మాత్రమే sir.
Six double nine
Six double nine rupees కి సరుకు చూసుకోవచ్చు మీరు.
అంతా లూట్లో
ఎంత సిక్స్ నైన్టీ నైన్ మాత్రమే అనస్ గారు. సారీస్ అనస్ గారు ఒకటే రెండు సాడీ కాదు, వేలలో సారీస్ అమ్మినా ప్రింట్ లాగా కనపడుతుంది, కాకపోతే మొత్తం వివింగ్ ఉన్నాయి, ఇంత మంచి ఫినిషింగ్ ఉన్నది సాడీకి.
వివింగ్.
డిజైన్ చూడండి, బార్డర్ లో ఎంత ప్రీమియం డిజైన్, మలేషియన్ పట్టు పెస్టల్ కలర్స్ లో మొత్తం సాడీ లుక్ చూపిస్తా. తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉంది అనస్ గారు. ఇక్కడ చూడు లుక్ చూడు.
ఓహో, హలో హాయ్ సార్, ఎలా ఉన్నారు sir?
Hello everyone, hello Anas గారు, మీరు ఎలా ఉన్నాయి సార్?
సూపర్ సార్. ఏంటి ఈరోజు సల
ఈ రోజు అయితే స్పెషల్ సెటప్ చేసిన మన అక్క చెల్లెల కోసం. ఇప్పుడు ఏం నడుస్తుంది అనస్ గారు, మీకు కూడా ఐడియా ఉన్నాయి. ఇప్పుడు వినాయక చవితి నడుస్తుంది కాబట్టి మన అక్క చెల్లెల కోసం ధూమ్ ధడాకా సేల్ తీసుకొచ్చిన.
వినాయక చవితి సార్
మళ్ళీ కొన్ని డేస్ తర్వాత దసరా కూడా ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఇప్పుడు నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, స్టాక్ అయితే రెడీ చేయండి.
ఫెస్టివల్స్. ఓకే,
ఎందుకంటే కొంచెం డేస్ తర్వాత ఇప్పుడు వెండి ఐటమ్స్ కొంచెం టెన్ డేస్ తర్వాత బంగారం అయిపోతుంది, ఎందుకంటే దసరా స్టార్ట్ అవుతుంది.
అవును
మళ్ళీ మన అక్క చెల్లెల కోసం ఈసారి కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, న్యూ అప్డేటెడ్ వర్జన్స్ తో సహా ఛాలెంజింగ్ ప్రైసింగ్ ప్రైజెస్ తో సహా వెరైటీ అయితే తీసుకొచ్చిన. మీ అందరికీ తెలుసు ఎస్ఎం టెక్స్టైల్స్ అయితే ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది.
అవును.
సో సింగిల్ సారీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. మొత్తం బల్క్ లో తీసుకోవాలన్న క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలి నేను ఇస్తా మీకు.
ఓకే
ప్రతి ఒక్కసారి ఏదైనా డిఫరెంట్ ఉన్నాయి, ఈసారి కూడా అలాగే డిఫరెంట్ వెరైటీ తీసుకొచ్చిన. అడ్రస్ కూడా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. మదీనా మార్కెట్ లో, హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. మదీనా మార్కెట్ లో God Gift building, famous building ఉంది. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. సో తొందరగా షాప్ కి విజిట్ చేయండి. లేకుంటే దూరం ఉన్నాయంటే మీకు స్క్రీన్ ఆన్లైన్ పర్చేసింగ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి, వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి.
ఓకే,
ఇప్పుడు వెరైటీస్ చూపిస్తాను గారు, చూపండి చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెరైటీ చూడండి, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి, చాలా బాగుంది.
అరే రే,
వెరైటీ అంటే టాప్ ఉన్నాయి. స్పెషల్ సెల్ లో స్పెషల్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ సార్ సార్ చూడండి, ఫస్ట్ అయితే లుక్ చూడండి ఎన్ఎస్ గారు మీరు.
ఫెస్టివల్ శారీస్ చూస్తున్నారు ఈరోజు.
ఇగో ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. అలాగే మీకు ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చూడండి ఎన్ఎస్ గారు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, ప్యూర్ క్వాలిటీ.
ఓకే,
ఇది సూరత్ ఐటమ్ కాదు, మళ్ళీ చెప్తా, మో ఐటమ్ ఇది, బనారస్ ఐటమ్. మీకు వెంకటగిరి శారీ ఇది మనకి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, ఎయిట్ కలర్స్, ఎయిట్ డిజైన్, అన్ని వేరే వేరే వస్తుంది. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా స్పెషల్ సేల్ చెప్పినా కదా సార్, కాబట్టి నేను ఇస్తున్నా జస్ట్ మనకి ఫోర్ నైన్టీ నైన్ అనస్ గారు.
Four ninety nine.
Four ninety nine rupees లో తీసుకొచ్చి ఇలాంటి మంచి వెరైటీ. ఇక్కడ చూడు మీరు, చెక్ చేసిన మన అక్క చెల్లెల కోసం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అనస్ గారు.
ఒకసారి రేట్ చెక్ చేయండి మళ్ళీ.
ఇంకా ఒకటే పెట్టుబడికి చాలా అడుగుతున్నారు ఈ వెరైటీ తక్కువ ప్రైస్ లో.
కాటన్ చీర
ఏదైనా వంద రూపాయల లోపల మీకు శారీస్ కావాలన్నా పెట్టడానికి కాబట్టి నేను తీసుకొచ్చిన సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Seventy nine.
సెవెంటీ నైన్ రూపీస్ లో కాటన్ శారీస్ మన అక్క చెల్లెల కోసం ఈసారి ధమాకా సేల్ ఉంది కాబట్టి స్పెషల్ సేల్ లో చాలా తక్కువ స్పెషల్ వీడియో ఉన్నాయి కాబట్టి స్పెషల్ వెరైటీ స్పెషల్ ప్రైజెస్ తో సహా.
తక్కువ చేసి తక్కువ చేసి ఇస్తున్నారు సార్.
ఇంకా ఒకటి ice cream butter butter scotch ఇక్కడ చూడు, new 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 variety, new item, new colours తో సహా తీసుకొచ్చిన అనస్ గారు.
ఓహో, first టైం వచ్చింది ఈ colour chart.
శారీ లుక్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. రిచ్ లుకింగ్ శారీ ఐటమ్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ ఉన్నాయి అనస్ గారు. ఇక్కడ చూడు, రిచ్ కొంగు ఆల్ ఓవర్ మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, కింద పైన కూడా మొత్తం నీకు జరీ బార్డర్, విస్కోస్ ఫ్యాబ్రిక్ అనస్ గారు ఇది.
విస్కోస్
ఇట్లాంటి మొత్తం నీకు జాకెట్ కూడా ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి, ఇప్పటి వరకు రాలేదు అలాంటి కలర్స్ తీసుకొచ్చిన. సిక్స్ కి సిక్స్ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. ఇంకొకటి డిజైన్ చూపిస్తాను అనస్ గారు, ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
బట్ట క్వాలిటీ హెవీ ఉన్నాయి sir ఇవి.
Price only three sixty nine rupees మాత్రమే అనస్ గారు.
త్రీ సిక్స్టీ నైన్లో
త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ లో ఇలా మంచి ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి అబ్బా ఇక్కడ చూడు మీరు ఫినిషింగ్ చూడండి అనస్ గారు, Double gap border లో ఇదే కూడా చాలా తక్కువ ప్రైస్ లో మన అక్క చెల్లెలు దసరాలో ఖచ్చితంగా తమ్మునికి యాద్ చేయాలి అలాంటి వెరైటీస్ అయితే తీసుకొచ్చిన.
double gap border.
ఇక్కడ చూడు రిచ్ కొంగు, అలాగే మీకు రిచ్ బ్లౌజ్, మొత్తం all over sari light weight fabric తో సహా.
ఓకే
ఇందులో కూడా ఒక కలర్ చార్ట్ చూడండి అనస్ గారు, సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి.
ఓకే.
కలర్స్ డిజైన్స్ కొంచెం వేరే వేరే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ నాలుగు వందల యాభై మాత్రమే.
అరే ఎంత సార్, ఎలా వస్తున్నారు మీరు?
<laughs> ఫోర్ ఫిఫ్టీలో తీసుకొచ్చు అనస్ గారు. నేనేమి చెప్పినా ఈ వీడియో స్పెషల్ వీడియో ఉన్నాయి కాబట్టి స్పెషల్ ప్రైజెస్ తో సహా వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ రష్మిక సిల్క్ పట్టు ఇది. ఇక్కడ చూడు, exclusive variety, premium quality, challenging price తో సహా తీసుకొచ్చిన. శారీ లుక్ చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ఉంది అనస్ గారు. మార్కెట్ లో దొరుకు ఇలాంటి వెరైటీస్ దొరికినా అంటే ప్రైజెస్ ఖచ్చితంగా దొరకదు అనస్ గారు, ఇంత గ్యారంటీగా చెప్తా. ఫస్ట్ అయితే లుక్ చూడండి,
ఆన్లైన్లో అయితే బుకింగ్ చేసుకోవచ్చు హాయిగా.
స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి అనస్ గారు, మీకు ఏమైనా కావాలి స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఇట్లాంటి రిచ్ కొంగు, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్.
ఇవి ఎంత సార్ ట్రిపుల్ నైన్ అలాగా.
Price only four seventy five rupees Anas గారు.
Four seventy five.
Four seventy five rupees లో సిక్స్ సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. స్పెషల్ సెల్ లో స్పెషల్ వెరైటీ, స్పెషల్ ప్రైసింగ్.
అరే షాక్ చేస్తున్నారు మీరు, ఎక్స్పెక్ట్ చేయలే ఈ రేట్స్.
ఎక్స్పెక్ట్ మొత్తం వీడియోలో కూడా చూడండి అనస్ గారు ఏం ప్రైసెస్ తీసుకొచ్చిన. ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ధమాకా సేల్, ధమాకా ప్రైసింగ్, ధమాకా వెరైటీస్ అయితే తీసుకువచ్చిన. కొంచెం డిఫరెంట్ న్యూ కాన్సెప్ట్ అనస్ గారు. ఫస్ట్ అయితే కొంగుకి టజల్స్ కూడా హెవీ ఉన్నాయి. క్వాలిటీ వెరైటీ అంటే టాప్ ఉన్నాయి, కొంగుకి టజల్స్ ఉన్నాయి, మొత్తం పెద్ద ఫ్లవర్ ఇట్లాంటి మోడల్, ఇట్లాంటి వెరైటీస్ మార్కెట్ లో దొరుకు. ఇట్లాంటి మొత్తం ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి అనస్ గారు. జాకెట్ కూడా ప్లేన్ లేదు, మొత్తం ఇట్లాంటి డిజైనింగ్ జాకెట్ ఉన్నాయి.
ఓహోహో,
ఇందులో మొత్తం నీకు ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కొత్త వెరైటీ, కొత్త ఐటమ్, కొత్త కలర్స్ తో సహా నేను మన అక్క చెల్లెల కోసం ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన అనస్ గారు. Weightless fabric only two double nine rupees కి తీసుకోవచ్చు, Two ninety nine rupees కి తీసుకోవచ్చు.
Two ninety nine.
ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వెరైటీ. ఈ కాన్సెప్ట్ మార్కెట్ లో నడుస్తుంది కానీ ఈ డిజైన్ కాదు మనస్ గారు, డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి.
ఓహో,
మొత్తం నీకు క్వాలిటీ పట్టుకుంటే అర్థమవుతుంది. చాలా రిచ్ లుకింగ్ సాడీ. ఫస్ట్ ఇది లుక్ చూడండి అనస్ గారు, రిచ్ కొంగు, గ్యాప్ బోర్డర్ స్టైల్, కలంకారీ డిజైన్, మొత్తం మధ్యలో కూడా జరీ లైన్స్ ఉన్నాయి, బుటా బుటా కూడా ఉన్నాయి.
క్యాప్షన్.
అలాగే మీకు ప్రీమియం జాకెట్ కూడా ఇచ్చిన మన అక్క చెల్లెల కోసం. దసరా స్పెషల్ వెరైటీ ఇప్పుడు మన అక్క చెల్లెల కోసం తీసుకొచ్చిన నేనైతే. ఇక్కడ చూడు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. కలర్ చెక్ చూడండి అనస్ గారు. కలర్స్ అండ్ డిజైన్ అంటే నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి అనస్ గారు.
ఆహా,
ఇట్లాంటి సిక్స్ పీసెస్ the side ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా price only four seventy five rupees Anas గారు.
అరే ఏం చేస్తున్నారు సార్ ఇది?
ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ కి తీసుకోవచ్చు ఇలాంటి మంచి.
మార్కెట్ ఛాలెంజింగ్.
నేను ఏం చెప్పినా దసరాలో తమ్మునికి ఖచ్చితంగా అక్క చెల్లెలు యాద్ చేయాలి, అలాంటి వెరైటీస్ అలాంటి ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఒకటే Mangalagiri silk.
Okay,
Mangalagiri silk అంటే అందరికీ తెలుసు. ఇట్లాంటి ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, హార్డ్ కాదు,
షోరూమ్స్లో సేల్ అవుతుంది సార్ ఈ sari two thousand.
easy easy two thousand sale అవుతుంది కదా. మన అక్క చెల్లెలు ఎక్కువ కాదు అనస్ గారు, వంద వెయ్యి రూపాయలు కూడా అమ్మినా అంటే చాలు.
Okay,
నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా price only to only three double nine rupees Anas గారు.
three double nine.
Three double nine rupees కి తీసుకోవచ్చు ఇలాంటి మంచి వెరైటీస్. ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో మంచి వెరైటీస్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఒకటే సూపర్ లో సూపర్ ఆన్లైన్ హిట్ అయింది వెరైటీ.
అరే ఇవి ఏంటి సార్?
ఈ ఐటమ్ కి సార్, ఈ ఐటమ్ కి ఆల్రెడీ చాలా ప్రీ బుకింగ్స్ ఉన్నాయి.
ఎస్ఎం టెక్స్టైల్లో సెలెక్షన్స్ డిఫరెంట్ ఉన్నాయి.
మన అక్క చెల్లెలకి వాళ్ళకి ఐడియా రావాలి కాబట్టి నేను మొత్తం వెరైటీ అయితే తీసుకొచ్చిన. అక్కడ చూడు, అప్పా సూపర్
బార్డర్ చూడండి సార్, అద్దరిపోయింది.
అద్రిపోయింది బార్డర్ అంటే ప్యూర్ బాందిని డిజైన్, బాగా హిట్. మీషోలో అమెజాన్ లో ట్రిపుల్ నైన్ రూపీస్ నడుస్తుంది వెరైటీ ఉన్నది. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ దీంట్లో అనస్ గారు ఒకసారి కలెక్ట్ చేసి చూడండి అనస్ గారు, ఇప్పటి వరకు రాలేదు అలాంటి కలర్స్ ఉన్నాయి వెరైటీలో. సూపర్ లో సూపర్ కలర్స్. కలర్స్ అంటే ఇలా ఉండాలి కలర్ చార్ట్, డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
ఇలాంటి షేడ్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్.
ఎయిట్ పీసెస్ ఇస్తాడు, ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది అనస్ గారు. ప్రైసింగ్ ని మాట చేసిన అంటే నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం special price four fifty rupees మాత్రమే అనస్ గారు.
Okay, ఫోర్ ఫిఫ్టీ నిజం.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీస్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి అబ్బా దీనికి చూపించాలి Sir కరెంట్ కరెంట్ ఎలక్ట్రిసిటీ ఐటమ్ ఉంది ఇది.
అరే current item ఇవి. వేడి వేడి.
ఎలక్ట్రిక్ షాక్ ఎలా ఉన్నాయి అలా నడుస్తుంది ఇది వెరైటీ. చూడండి, ప్యూర్ ఒరిజినల్ స్పెషల్ ఫ్యాబ్రిక్ తో సహా పట్టుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ చూడు మీరు, ఒరిజినల్ క్వాలిటీ మొత్తం.
త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉన్నాయి ఫ్యాబ్రిక్.
మీటర్ ఒక్క మీటర్ తీసుకున్నా అంటే కరెక్ట్ చెప్పిన అనస్ గారు, మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ఓన్లీ త్రీ కలర్ చాట్ తో సహా. ఇక్కడ చూడు మీరు, త్రీ కలర్స్ ఒక బండల్ తీసుకున్నా అంటే ఒక్క కలర్ లో టూ టూ పీసెస్ వస్తుంది.
చాలా మంచి సెట్ ఇవి.
ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ అనస్ గారు, త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక మీటర్ చెప్పినా కదా, నేను ఇస్తున్నా మొత్తం sari with blouse five double nine rupees Anas గారు.
అవును, five double nine.
Five double nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి Vinayaka Chavithi special variety, single colour లో మంగళ సూతార్ విత్ మనకి కట్ బార్డర్ తో సహా. మన మన దగ్గర మన దగ్గర కట్ బార్డర్ ఉన్నాయి.
New design ఇవి, new creations.
మార్కెట్ లో ఖాళీ నార్మల్ మంగళ సూతార్ నడుస్తుంది, నా దగ్గర మొత్తం కట్ వర్క్ తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైస్ జస్ట్ మనకి two double nine rupees Anas గారు.
Two double nine.
Two double nine rupees కి తీసుకోవచ్చు ఇలాంటి మంచి వెరైటీ నా దగ్గర నుంచి.
మళ్ళా కట్ వర్క్ ఉన్నాయి ఇంకా.
ఇంకా ఒకటే వెరైటీ చూడండి, జర్మన్ జరీ మలేషియన్ పట్టు పెస్టల్ కలర్స్ లో మొత్తం సాడీ లుక్ చూపిస్తా. తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉంది అనస్ గారు. ఇక్కడ చూడు లుక్ చూడండి సాడీది, కలర్ కాంబినేషన్ అంటే టాప్ ఉన్నాయి, పింక్ కలర్ the కొంగు, light water colour the jacket combination అంటే సూపర్ ఉన్నాయి.
ఓహో,
ఇట్లాంటి ప్లేన్ జాకెట్, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. ఆరు పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదు.
ఓకే,
కలర్ చెక్ చూడండి, కలర్ చూపిస్తా అనస్ గారు, ఇప్పటి వరకు రాలేదు, నిజం చెప్తా.
ఆహా,
ఇంత మంచి Pastel colours లో కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఫోర్ ఫిఫ్టీ అనస్ గారు, జస్ట్ మాత్రం నాలుగు వందల యాభై మాత్రమే.
pastel colours. Four fifty.
ఇంకా ఒకటే దేవదాస్ కలర్ లో పా హిట్ అయింది ఇది కూడా దేవదాస్ కలర్ లో ఎస్పెషల్లీ.
Okay,
కానీ మీకు బార్డర్ కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. శారీ లుక్ చూడండి, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉంది అనస్ గారు. ఇట్లాంటి మొత్తం శారీ రంగోలీ ఫ్యాబ్రిక్, ఇట్లాంటి జాకెట్ ఒక ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ చెప్పండి అనస్ గారు, ఏం ప్రైస్ కి ఇవ్వాలి చెప్పండి, ఏం ప్రైస్ కి మన సబ్స్క్రైబర్స్ కోసం ఏం ప్రైస్ కి ఇవ్వాలి చెప్పు.
ఎంత సార్ కాస్ట్? మినిమం ఫైవ్ హండ్రెడ్ పైన సార్ ఇవి.
త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనస్ గారు, త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై జాకెట్ ప్రైస్ లో శారీ ఫ్రీ.
త్రీ ఫిఫ్టీ ఎలా ఇస్తున్నారు సార్?
సారీ స్పెషల్.
మార్కెట్ కన్నా తక్కువ ఇస్తున్నారు మీరు.
నేనేం చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తా, మన అక్క చెల్లె దసరాలో తమ్మునికి యాద్ చేయాలి ఖచ్చితంగా.
ఆహా,
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే.
చూడండి కోమా కొరంటి పట్టు, ఫస్ట్ అయితే గులాబ్ జామున్, తర్వాత చంచం, లబడి మలై, కలాఖాన్, మొత్తం స్పెషల్.
ఓహో
ఇగో చూడండి మనస్ గారు ఏం వెరైటీ తీసుకొచ్చిన, అప్పా సూపర్ లో సూపర్ ఐటమ్.
ఓహో, వేడి వేడి.
ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఈ ఫెస్టివల్ కలెక్షన్ ఉన్నాయి, ఎస్పెషల్లీ తయారు చేసిన మన అక్కా చెల్లెల కోసం చాలా కష్టపడి తయారు చేసిన అనస్ గారు. ఖచ్చితంగా అక్కా చెల్లెలకి లాభం ఇవ్వాలి కాబట్టి ఎస్పెషల్లీ చాలా కష్టపడి తయారు చేసిన సెల్ఫ్ కొంగు, సెల్ఫ్ బ్లౌజ్, మొత్తం నీకు బార్డర్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది అనస్ గారు. ఈ వెరైటీలో క్వాలిటీ దీనికి చెప్పానే అవసరం ఉండదు.
ఓకే,
Special quality light weight fabric తో సహా మీనాకరీ బార్డర్ ఉంది అనస్ గారు. ఇందులో కలర్ చేసి చూడండి, ఎక్కువ లేదు, ఒక ఆరు పీసెస్ the side ఉన్న exclusive variety, premium quality, two thousand two thousand five hundred పైన నడుస్తుంది. కోమా కోరింటి పట్టు ఐటమ్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనస్ గారు.
Six fifty.
Six fifty rupees లో ఇలాంటి మంచి వెరైటీస్ తీసుకోవచ్చు. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వెరైటీ, ఇది కూడా న్యూ డిజైన్ ఉంది అనస్ గారు. ఇక్కడ చూడు, మార్కెట్ లో కనపడుతుంది. ఇలాంటి డిజైన్ కావాలంటే తొందరగా ఎస్ఎం టెక్స్టైల్ కి రావాలి. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ కొంగు మొత్తం చూడండి, పట్టు స్టైల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ చాలా న్యూ కొత్తగా స్పెషల్.
అన్ని రకాలు ఉన్నాయి సార్ మీ దగ్గర.
మన దగ్గర ఒక్కసారి మీ షాప్ కి విజిట్ చేయండి. ఇది వీడియోలో వన్ పర్సెంట్ వెరైటీ చూపించిన.
క్వాంటిటీ కూడా ఇస్తా కదా.
కన్ వ- వంద సారీస్, రెండు వందల సారీస్, అన్ని సారీస్ కావాలి నేను ఇస్తా. ఇట్లాంటి ఎయిట్ ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇందులో లైట్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయి ఇక్కడ చూడు అనస్ గారు. పోచంపల్లి డిజైన్ కూడా ఎంత బాగున్నాయి చూడు. ప్రైస్ వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే sir.
Two sixty five.
Two sixty five rupees లో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి గ్యాప్ బార్డర్ స్టైల్లో హెవీ ఫ్యాబ్రిక్. ఫస్ట్ అయితే క్వాలిటీ చూడండి అనస్ గారు.
హెవీ బట్ట సార్.
హెవీ బట్టాతో సహా సారీ లుక్ చూపిస్తా చూడండి. చాలా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. ఫస్ట్ అయితే రిచ్ కొంగు మొత్తం ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి అనస్ గారు, ఎంత బాగున్నాయి. ఓపెన్ బార్డర్ లో కూడా కలంకారీ స్టైల్, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి బార్డర్ కలర్ లో జాకెట్, ఎనిమిది పీసెస్ తీస్తాడు ఉన్నాయి. Colours and sari and border combination చూడండి అనస్ గారు.
ఓకే.
ఎస్పెషల్లీ తయారు చేసిన చాలా మంచి వెరైటీ, మంచి ఐటమ్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకా. హోల్సేల్ ప్రైస్ కాదు, direct manufacturing price only four sixty nine rupees Anas గారు.
Four sixty nine.
Four sixty nine rupees కి మంచి వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే ఇప్పుడు హిట్ అయింది ఐటమ్ ఇది. ఏమంటే నీకు జంపింగ్ డిజైన్ అనస్ గారు ఇది.
క్లిక్ అయింది.
క్లిక్ క్లిక్ ఐటమ్ ఉన్న జంపింగ్ డిజైన్. ఇట్లాంటి రిచ్ కొంగు సాడి చూడండి మీ- అనస్ గారు, వీడియోలో ఎలా మెరుస్తుంది ఇది. రియల్ గా లుక్, రియల్ గా కూడా చూపిస్తే ఇంకా లుక్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ వివింగ్ తో సహా, అలాగే మీకు బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్. దీంట్లో కూడా ఒక ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. హిట్ వెరైటీ, హిట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ లో మనకి four seventy five rupees Anas గారు.
Four seventy five.
Four seventy five rupees కి ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ వెరైటీస్ అయితే నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్, న్యూ ఫ్యాబ్రిక్ ఇది. డోలా ఫ్యాబ్రిక్ కాదు, కొంచెం different soft variety, soft item. నేను మన అక్క చెల్లెల కోసం న్యూ డిజైన్ తయారు చేసిన. అక్కడ చూడు.
ఓకే.
ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ చూడండి అనస్ గారు, ఇంగ్లీష్ టైప్ డిజైన్ ఉన్నాయి. మొత్తం పైన కింద రెండు సైడ్ కూడా చిన్న బార్డర్ ఉన్నాయి.
చిన్న బార్డర్, చాలా బ్యూటిఫుల్.
అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి, పెస్టల్ కలర్స్, మొత్తం టోటల్లీ న్యూ కలర్స్ తయారు చేసిన ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి అనస్ గారు. కలర్ చెక్ చూడండి అనస్ గారు, ఎంత బాగున్నాయి. ఎయిట్ కి కూడా ఎయిట్ టాప్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి
ఓకే.
చెప్పండి అనస్ గారు, ఏం ప్రైస్ ఇవ్వాలి?
ఎంత sir cost? Heavy quality ఇవి.
టూ నైన్టీ నైన్ మాత్రమే.
Two ninety nine.
Two ninety nine rupees కి తీసుకోవచ్చు ఇలాంటి మంచి వెరైటీస్.
ధమాకా ఇవి.
ధమాకా టోటల్. ఇంకా ఒకటే మోతీ వర్క్, పల్స్ వర్క్ లో లైట్ కలర్స్ లో కూడా, డార్క్ కలర్స్ లో కూడా తీసుకొచ్చిన. ఒక సైడ్ ఇక్కడ చూడు మీరు, లైట్ కలర్ చూపిస్తా, తర్వాత డార్క్ కలర్స్ కూడా ఆప్షన్స్ అయితే చాలా తీసుకొచ్చిన. మీకు ఏం కావాలి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, బుక్ చేయండి. ఇది లైట్ కలర్ షర్ట్ ఉన్నాయి. మళ్ళీ ఇంకా ఒకటి డార్క్ కలర్స్ కూడా చూడండి అనస్ గారు.
Only wholesale.
Only wholesale to wholesale తీసుకోవాలన్నా ఇక్కడ చూడు మీరు, డార్క్ కలర్స్ కూడా మీకు ఏం కలర్ షర్ట్ కావాలి ఆ కలర్ షర్ట్ అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ పర్స్ వర్క్ తో సహా నేను మన అక్క చెల్లెల కోసం ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కి ఇస్తాను అనస్ గారు.
సార్, ఫైవ్ ఫిఫ్టీ కాస్ట్ ఉన్నవి.
ఈజీ మన అక్క చెల్లెలు ఫైవ్ ఫిఫ్టీ సెమీ హోల్సేల్ లో అమ్మాలి.
అరే.
నేను ఇస్తున్నా జస్ట్ మనకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటే ఇలా వస్తుంది, ఇలా పోతుంది, ఇలా వస్తుంది, ఇలా పోతుంది.
అరే pure viscose
pure viscose Banaras item ఇది మనకి. వేలలో సారీస్ అనస్ గారు, ఒకటే రెండు సారీ కాదు, వేలలో సారీస్ అమ్మిన ప్రింట్ లాగా కనపడుతుంది, కాకపోతే మొత్తం వివింగ్ ఉన్నాయి, ఇంత మంచి ఫినిషింగ్ ఉన్నది సారీకి.
weaving.
డిజైన్ చూడండి, బార్డర్ లో ఎంత ప్రీమియం డిజైన్ తయారు చేసిన. ఇలాంటి జాకెట్ ఉన్నాయి. జాకెట్ తీసుకున్నా అంటే నాలుగు యాభై, కానీ జాకెట్ ఉన్నాయి అనస్ గారు. నేను మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన.
Okay,
ఇక్కడ చూడు కలర్ చార్ట్ చూడండి, అబ్బా కలాఖన్ కలర్స్ ఉన్నాయి మొత్తం సిక్స్ కి సిక్స్ కూడా టాప్ కలర్స్. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఫైవ్ డబల్ నైన్ మాత్రమే అనస్ గారు.
five double nine.
Five double nine rupees లో ఇలాంటి మంచి వెరైటీ Shocking price Anas గారు, షాక్ అయిపోవాలి నా దగ్గర వచ్చిన అంటే.
ఎంత shocking rates.
ఇంకొకటి space silk, pure fabric space silk variety saree look చూపిస్తాను అనస్ గారు చూడండి. హెవీ స్పేస్ సిల్క్ అంటే ఇలా ఉండాలి, ప్యూర్ స్పేస్ సిల్క్.
ఓకే,
అలాగే మోతీ వర్క్ జాకెట్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ చూడు మీరు, ప్యూర్ మోతీ వర్క్ జాకెట్. ఇందులో డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు కూడా తీసుకొచ్చిన. మీకు ఏం కలర్ కావాలి, లైట్ కావాలి, డార్క్ కావాలి, హండ్రెడ్ సారీస్ కావాలి, టూ హండ్రెడ్ సారీస్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి నేను ఇస్తా. ఇందులో లైట్ కలర్స్ అంటే ఇదే ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా చూడండి అనస్ గారు ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ డార్క్ కలర్స్.
అరే అదిరిపోయింది సార్.
ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి four sixty nine rupees Anas గారు, ఫోర్ సిక్స్టీ నైన్ మాత్రమే.
అరే నిజం ఇవి.
నిజం నిజం ప్రైస్ ఉన్నాయి. అదే కూడా space silk, original space silk four sixty nine rupees లో ఎవరు ఎవరు ఇంత గ్యారంటీ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇంకా ఒకటే పా కలర్ చూడండి అనస్ గారు, ఇంగ్లీష్ లో చెప్పాలి అక్కా చెల్లెల్.
అరే ఇవి ఏంటి సార్ సారీస్?
కట్టుకున్న తర్వాత ఇలాంటి మంచి కలర్ షర్ట్ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఒక సారీ ఓపెన్ చేపి చేసి చూపిస్తా, తర్వాత ప్రైజింగ్ కూడా షాకింగ్ ఉన్నాయి. షాక్ అంటే షాకింగ్ ప్రైస్. ఇక్కడ చూడు మొత్తం సాడీలో డబల్ జరీ ఉన్నాయి.
గోల్డెన్ షైనింగ్ ఉన్నాయి, గోల్డెన్.
ఇక్కడ చూడు అనస్ గారు, టోటల్లీ గోల్డెన్ డబల్, ఒకటి డిజిటల్ ప్రింటింగ్, ఒకటి జరీ వీవింగ్ మొత్తం. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ అబ్బా సూపర్. ఇక్కడ చూడు అనస్ గారు, ఇక్కడ చూడు అబ్బా బాబా బాబా ice cream colour charting.
కళ్ళు తిరుగుతుంది సార్.
Price వచ్చేసి త్రీ డబల్ నైన్ అనస్ గారు, three double nine rupees కి తీసుకోవచ్చు.
అరే sir చెక్ చేయండి సార్ ప్రైస్.
చెక్ చేసిన మన అక్క చెల్లెల కోసం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి, weightless fabric, pure మాస్క్రెప్ డల్మోస్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కూడా చాలా చాలా బాగుంది. సూపర్ లో సూపర్ ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది. ఇదే ఐటమ్ కావాలంటే తొందరగా రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. ఇట్లాంటి plain jacket all over side design చూడండి అనస్ గారు, కొత్త డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి మొత్తం సారీ లాస్ట్ వరకు డిజైన్, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇందులో సిక్స్ సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. లైట్ కలర్స్ లో సిక్స్ అండ్ డార్క్ కలర్స్ కూడా చూపిస్తాను అనస్ గారు. ఇట్లాంటి మంచి డార్క్ కలర్స్, ఒరిజినల్ డల్మోస్ ఫ్యాబ్, ఒరిజినల్ మాస్క్రే ఫ్యాబ్రిక్ నేను ఇస్తున్నా only two eighty nine rupees Anas గారు, two eighty nine rupees మాత్రమే.
Two eighty nine
ఇంకా ఒకటి డైలీ యూజ్ ఐటమ్, మన అక్క చెల్లెలు ఎక్కువ కాదు, రెండు రెండు యాభై ఎంఆల్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. హెవీ జార్జెట్ క్వాలిటీ, ఇది షిఫాన్ కాదు. ఇక్కడ చూడు మీరు జార్జెట్ క్వాలిటీ. ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి టూ ఫిఫ్టీ ఎంఆల్, మన అక్క చెల్లెలు ఎక్కువ కాదు. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం జస్ట్ ఆఫ్ మనకి one seventy five rupees Anas గారు, one seventy five rupees లో pure georgette quality, no G S T, no extra charges.
one seventy five, no G S T.
Direct వీడియోలో ఏం ప్రైస్ చెప్పినా అదే ప్రైసెస్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి collection.
Light colours, dark colours వంద పైన డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అనస్ గారు. వెరైటీ చూడండి అనస్ గారు, షోరూమ్ టెస్ట్ వెరైటీ ఉన్నాయి. ఇదే కూడా షాకింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తాను అనస్ గారు, మీరు చూడండి ఎంత బాగుంది. అబ్బా బాబా బాబా బాబా, నేనేం చెప్పినా మీకు దసరాలో లాభం కావాలి అంటే ఇప్పుడు నుంచి స్టాక్ అయితే రెడీ చేయండి. ఇప్పుడు ఇది వెండి ఉన్నాయి, టెన్ డేస్ తర్వాత బంగారం అవుతుంది అనస్ గారు. ఇది ఖచ్చితంగా చెప్తాను నేను.
అరే, two thousand concept sir ఇవి.
ఎంత బాగా hit టూ థౌజండ్ కాన్సెప్ట్ నేను ఇస్తున్నా సిక్స్ నైన్టీ నైన్ మాత్రమే.
Six ninety nine.
Six ninety nine rupees. మొత్తం weaving item, Banaras item, exclusive variety, showroom taste collection, contrast jacket తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం six ninety nine rupees Anas గారు. ఇక్కడ చూడ మీరు, దీంట్లో అన్ని కాన్సెప్ట్ వేరే వేరే ఉన్నాయి, ఒకటే కాదు, అన్ని వేరే వేరే కాన్సెప్ట్. ఒక ఒక శారీకి ఒక డిజైన్ ఉన్నాయి. ఇట్లాంటి మీకు అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
Okay,
quality చూడండి అనస్ గారు, ఒకసారి మన అక్క చెల్లెలకి నిజం చెప్పండి ఎలా ఉన్నాయి quality.
heavy quality sir, fifteen hundred sale చేసుకోవాలి.
Heavy quality, ఈజీ అమ్మాలే, ఈజీ ఈజీ మా అక్క చెల్లెలు. ఇంకా ఒకటి వెరైటీ, బా బా మస్తు ఉన్నాయి అనస్ గారు. ఇంగ్లీష్ లో చెప్పాలి, ఎలాంటి కలర్ షేడ్ ఉన్నాయి. మొత్తం మగ్గం వర్క్ జాకెట్ తో సహా సాడీ లుక్ చూడండి. హెవీ బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఉన్నాయి, హెవీ బట్ట ఉన్నది చూడు, చాలా హెవీ బట్ట ఉన్నది.
ఓకే,
కొంగుకి టజల్స్ కూడా ప్రీమియం ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ హెవీ బట్ట, ప్లేన్ సాడీ పైన ఇట్లాంటి మగ్గం వర్క్ జాకెట్. ఇక్కడ చూడబ్బా ఎంత బాగున్నాయి. మొత్తం కర్దానా work, pearls work, embroidery work totally. ఇలాంటి జాకెట్ తీసుకున్నాం అంటే ఏం ప్రైస్ కి జాకెట్ ఉంది అనస్ గారు? మగ్గం వర్క్ జాకెట్ ఉన్నది Five hundred the ఖాళీ జాకెట్ ఉన్నాయి.
అరే five hundred sir.
నేను మన అక్క చెల్లెల కోసం సాడీ విత్ బ్లౌజ్ నేను ఇస్తున్నా జస్ట్ మనకి అనస్ గారు five double nine మాత్రమే sir.
Okay, five ninety nine
Five ninety nine rupees కి తీసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి మంచి వెరైటీ. ఇంకొకటి వెరైటీ చూడండి,
జాకెట్ తీసుకుంటే శారీ ఫ్రీ.
శారీ ఫ్రీ. ఇంకా ఒకటే ఇదే కూడా జాకెట్, ఈ జాకెట్ కూడా ఉన్నాయి. మీకు ఏం డిజైన్ కావాలి, ఏం కలర్ కావాలి, Five ninety nine మాత్రమే.
ఇవి cost sir? అరే షాకింగ్ రేట్.
షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఏం చెప్పినా జాకెట్ తీసుకో, sari free, five ninety nine rupees మాత్రమే.
Okay,
ఇంకొకటి నెక్స్ట్ బంగారం చూడండి అనస్. ఇవాళ స్పెషల్ వెరైటీ జబర్దస్త్ బేభరా ఐటమ్ ఉన్నాయి అనస్ గారు. ఇక్కడ చూడ బాబా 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 ఏం వెరైటీ, ఏం మోడల్, ఏం కాన్సెప్ట్, ఏం ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన యూట్యూబ్ హిస్టరీలో ఫస్ట్ టైం లాంచ్ చేసిన హోల్సేల్ లో.
first time వచ్చింది, ఫస్ట్ టైం.
ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తా చూడండి. Original Kanchi Uppada light weight item Anas గారు. ఇది శారీ లుక్ చూడండి, కడ్డీ బార్డర్ తో సహా పెస్టల్ కలర్ ఇప్పుడు నడుస్తుంది, కలర్స్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు అక్క అనస్ గారు. నిజం మన అక్క చెల్లెలకి ఇప్పుడు పండుగ ఉన్నాయి కాబట్టి నేను తీసుకొచ్చిన. ఇట్లాంటి ప్లేన్ జాకెట్ వస్తుంది. ఫస్ట్ అయితే మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి, నిజం సార్ ఒరిజినల్ ఐటమ్ ఉన్నది.
షైనింగ్ సార్,
మొత్తం ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఇక్కడ చూడండి, క్లారిటీగా చూడండి ఎంత బాగుంది.
light weight Kuppada style.
Light weight Uppada style. ఇట్లాంటి ఇందులో కూడా అన్ని వేరే వేరే కాన్సెప్ట్ అనస్ గారు, డిజైన్స్ వేరే వేరే, ఒకటే మోడల్. ఏం ప్రైసింగ్ ఉంది అనస్ గారు చెప్పండి మీరు?
ఎంత sir cost? Twelve fifty.
Twelve fifty. Twelve fifty కూడా కాదు అనస్ గారు, నేను తీసుకొచ్చిన షాకింగ్ ప్రైస్. ఇంకొకటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో, సేమ్ స్టైల్లో డార్క్ కలర్ అనస్ గారు. ఇది ఇది కూడా చూడండి, అబ్బా రస్మలై ఐటమ్ ఇది మనకి సూపర్.
Okay
ఇలాంటి వెరైటీస్ కావాలంటే వెంటనే రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడు వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, మొత్తం రిచ్ కొంగు, plain blouse, all over side design చూడండి అనస్ గారు ఎంత బాగుంది అసలు.
okay,
super అంటే ఇలా ఉండాలి. ఇందులో కలర్ షేడ్ చూడండి ఎంత బాగుంది, సూపర్ లో సూపర్.
సిక్స్ పీసెస్ the set వస్తుంది. సిక్స్ కలర్, సిక్స్ డిజైన్స్, అన్ని వేరే వేరే.
బడ్జెట్లో.
మన అక్క చెల్లెల కోసం మీరు ఏం చెప్పినా ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఉప్పాడ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైస్. జస్ట్ లో మనకి మన అక్క చెల్లెలు వెయ్యి రూపాయలు అమ్మాలి చాలా ఫైన్ అనస్ గారు.
Okay.
నేను ఇస్తున్నా only seven forty nine rupees మాత్రమే sir.
Only seven forty nine.
Seven forty nine rupees. Light colours కూడా కావాలంటే లైట్ కలర్స్ తీసుకో, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ తీసుకోవచ్చు.
Seven forty nine.
Seven forty nine rupees మాత్రమే. ఇంకా ఒకటే ధమాకా ఐటమ్ ధూమ్ ధడాకా ప్రైస్ తో తీసుకొచ్చిన అనస్ గారు.
Jhumar item, Jhumar.
ఇక్కడ చూడు మీరు, ప్యూర్ స్పెషల్ ఫ్యాబ్రిక్ మగ్గం వర్క్ జాకెట్ తో సహా. అబ్బా, ఇక్కడ చూడు, పూసల్స్ టైప్ ఉంది అనస్ గారు.
పా
పూసల్ టైప్ ప్యూర్ స్పెషల్ స్పెషల్ అంటే ఇగో ఇలా ఉన్నాయి సార్.
అరే రే
ఒరిజినల్ ఇలా వస్తుంది. ఇక్కడ చూడు, ఒరిజినల్ అంటే ఇలా ఉండాలి.
పా
ప్యూర్ ఫ్యాబ్రిక్ సిరోస్కి స్టోన్స్ తో సహా మగ్గం వర్క్ జాకెట్ చూడండి సార్, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కాదు, సేమ్ స్పెషల్ ఫ్యాబ్రిక్ లో. ఇట్లాంటి జాకెట్ ప్రైస్ చెప్పండి ఫస్ట్ అయితే.
పా ఫైవ్ ఫిఫ్టీ జాకెట్ ఉన్నాయి సార్.
సూపర్, ఖాళీ జాకెట్ సిక్స్ ఫిఫ్టీది ఉన్నాయి. నేను ఇస్తున్నా ప్రీమియం బాక్స్ ప్యాకింగ్ తో సహా ఎక్స్క్లూజివ్ వెరైటీ జస్ట్ ఆఫ్ మనకి ఎన్ఎస్ గారు సెవెన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే sir.
Only seven seventy nine.
Seven seventy nine rupees కి ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు.
Okay.
అదే కూడా ఒరిజినల్. ఇక్కడ చూడు మీరు, ఎంత బాగున్నాయి.
అరే
సూపర్ లో super quality, seven seventy nine rupees మాత్రమే.
ఓకే.
ఇంకా ఒకటి క్యాట్లాగ్ వెరైటీ. ఇప్పుడు వరకు క్యాట్లాగ్ లో త్రీ ఫిఫ్టీ అమ్మిన వెరైటీ ఉన్నది.
Black rangoli
black rangoli special variety నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే అనస్ గారు.
two thirty nine.
చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని డిజైన్స్ చూపిస్తా.
Two thirty nine.
Two thirty nine rupees మాత్రమే. ఇంకా ఒకటి బంగారం అనస్ గారు. ఇక్కడ చూడు మీరు, బాబా బాబా సూపర్ ఫినిషింగ్ చూడండి.
అరే రే రే
దీనికి కలంకారీ స్టైల్లో కూడా ఎంత బాగున్న premium premium quality, premium design తో సహా తీసుకువచ్చిన శారీ లుక్ చూడండి మీరు.
కంచి పట్టు స్టైల్.
ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు అనస్ గారు, నిజం. నేను మన అక్క చెల్లెలకి లాభం ఇవ్వాలి కాబట్టి నేను తీసుకువచ్చిన. ఇక్కడ చూడు, ఒరిజినల్ ఐటమ్, ఎక్స్క్లూజివ్ వెరైటీ, సూపర్ లో సూపర్, ఇలాంటి సూపర్ మ్యాచింగ్ light weight plain jacket, ఇట్లాంటి రిచ్ కొంగుకి డిజైన్ వస్తుంది అనస్ గారు.
ఎంత స్మూత్ లైట్ వెయిట్ ఉన్నాయి బట్ట. మీనా బార్డర్.
మీనా బార్డర్ తో సహా మొత్తం లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి, మీకు ఒక ఆరు పీసెస్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. సూపర్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి అనస్ గారు. కళ్ళు తిరగాలి, అందరు మైండ్ బ్లాక్ అయిపోవాలి, నోట్లో నీళ్ళు రావాలి, అలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. ప్రీమియం ఎక్స్క్లూజివ్ కలర్స్ తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం సెవెన్ ఫార్టీ నైన్ అనస్ గారు.
Seven forty nine.
Seven forty nine rupees కి తీసుకోవచ్చు. Original quality seven forty nine మాత్రమే అనస్ గారు.
నిజమా ఇవి price? అరే ప్యూర్ క్వాలిటీ సార్ ఇవి.
Pure quality seven forty nine rupees కి తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఒకటే సూపర్ లో సూపర్, ఇదే కూడా ఎంత బాగున్నాయి చూడండి అనస్ గారు. ఇక్కడ చూడు మీరు,
ఓహో ధర్మవరం.
ప్యూర్ ధర్మవరం, ధర్మవరం ఐటమ్ ఇది మనకి. ఇక్కడ చూడు, ఓహోహో, కంచి పట్టు ఇక్కడ చూడు,
కంచి పట్టు అంటే అరే సార్, డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చిరా మీరే.
డిఫరెంట్ వెరైటీ తీసుకొచ్చిన. నేనేం చెప్పినా అక్క చెల్లెలు దసరాలో తమ్మునికి యాద్ చేయాలి, అలాంటి వెరైటీస్, అలాంటి ప్రైజెస్, అలాంటి కాన్సెప్ట్ తో సహా వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనస్ గారు, చూడండి. ఒరిజినల్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్న నిజాం అనస్ గారు. ఇక్కడ చూడు మీరు, plain jacket, exclusive saris, ఇట్లాంటి మొత్తం కొంగు design, all over sari design చూడండి అనస్ గారు.
Exclusive saris.
కింద నీకు పెద్ద బార్డర్, పైన కూడా చిన్న బ్యూటిఫుల్ బార్డర్, మధ్యలో మొత్తం నీకు టోటల్లీ నెమలి డిజైన్ ఉన్నాయి.
Okay,
సెట్ వైజ్ అనస్ గారు, ఇది mix item, lot item కాదు, ఇది సెట్ వైజ్ ఐటమ్ ఉన్నాయి.
set wise
దీంట్లో కలర్ చార్ట్ చూడండి, ఒక డిజైన్ లో ఆరు కలర్స్, కొన్ని కొన్ని ఎనిమిది కలర్స్ వస్తుంది అనస్ గారు. కలర్ చార్ట్ చూడండి, అబ్బా నోట్లో నీళ్ళు రావాలి.
సెట్ సెట్ తీసుకోవాలి.
సెట్ టు సెట్ తీసుకోవాలన్నా సెట్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి మీకు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, అబ్బా టూ థౌసండ్ రూపీస్ కలర్స్ ఉన్నాయి. ఇది red sari, lavender sari, red border, ఎంత బాగుంది ఇక్కడ చూడు.
అరే
ఇట్లాంటి ఎయిట్ పీసెస్ తీసాడు ఉన్నాయి. ఇంకా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఒకటి డిజైన్ చూపిస్తాను అనస్ గారు, ఇదే కూడా చాలా బాగుంది డిజైన్. అంటే టాప్ లో టాప్ డిజైన్ సెట్ వైజ్ తో సహా నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైసింగ్. ఇట్లాంటి కొంగు, రిచ్ కొంగు, ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ మస్తు ఉన్నాయి.
అరే లుక్ చూడండి శారీది. ధర్మవరం ఇవి.
మస్త్ మస్త్ అంటే ఇలా ఉండాలి, మస్త్ ఐటమ్. ఇందులో కూడా ఇట్లాంటి కొన్ని కలర్స్ చూపిస్తా. తర్వాత ప్రైస్ చెప్పండి అనస్ గారు, ఏం ప్రైస్కి ఇవ్వాలి?
ఎంత సార్? ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా.
నేనేం చెప్పినా ఈసారి మన అక్క చెల్లెల కోసం స్పెషల్ సేల్ తీసుకొచ్చిన దానికోసం నేను ఇస్తున్నా only just six ninety nine rupees మాత్రమే sir.
Six double nine
Six double nine rupees కి సరుకు చూసుకోవచ్చు మీరు.
అంతా లూట్లో.
ఎంత? సిక్స్ నైన్టీ నైన్ మాత్రమే అనస్ గారు. లూట్ లో ఆఫర్ ఇది మనకి.
అరే కంచి పట్టు ఇవి
ధమాకా ధూమ్ ధడాకా సేల్ లో ధమాకా offer price six double nine rupees మాత్రమే అనస్ గారు. ఇక్కడ చూడు మీరు ఏం వెరైటీ, ఈజీ అమ్మాలి మన అక్క చెల్లెలు, ఈజీ ఈజీ జస్ట్ మనకి సిక్స్ డబల్ నైన్ రూపీస్ అనస్ గారు.
టూ థౌజండ్ సేల్ చేసుకోవాలి. ఓకే.
ధమాకా సేల్, ధమాకా ప్రైస్. ఇలాంటి మంచి వెరైటీస్ కావాలి అంటే మీరు షాప్ కి విజిట్ చేయండి. ఇది వన్ పర్సెంట్ వెరైటీస్ చూపించిన, ఇలాంటి ఇంకా చాలా వెరైటీస్ అయితే షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. మీరు తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లాభం తీసుకోండి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ పైన ఆఫర్ ప్రైసెస్ కావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ పెట్టండి. Thanks for watching.